ప్రేమధార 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 ప్రేమధార.
ప్రేమధార.
ప్రేమధార
బైబిల్ అధ్యయన పాఠశాల.
శ్రోతలకు స్వాగతం. దేవుని ప్రేమ ధారావాహికంగా ప్రవహించే వేద పారాయణ కార్యక్రమం ప్రేమధార.
పరమ ప్రేమధార పరమ ప్రేమధార వాక్యామృతధార ప్రేమధార ప్రేమధార.
సోదరీ సోదరులారా, ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువు పాదాల చెంత నిశ్చింతగా కూర్చున్న మరియమ్మలాగా భక్తి శ్రద్ధలతో వచ్చి కూర్చున్నారు గదూ. ఒక క్షణం తలలు వంచి ప్రార్థనలో పాల్గొనండి. వాక్స్వరూపి యేసుదేవా, మీ వాక్యమందు మీరే మాకు కనిపించాలి. మీ స్వరూపం మాలో ఏర్పడాలని, మీ స్వరం మాలో ప్రతిధ్వనించాలని కోరుతున్నాము. మీ వాక్యము మా సర్వశరీరానికి ఆరోగ్యం. వాక్య చికిత్స మాకు ప్రసాదించుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథంలోని మొదటి పుస్తకం చదువుకోబోతున్నాం. ఆ గ్రంథానికి ఉపోద్ఘాతంగా కొన్ని మాటలు చెబుతాను. బైబిల్ గ్రంథం మనకు అర్థం కావాలంటే రెండు పుస్తకాలు కీలకమైనవి ఉన్నాయి. ఒకటి ఆదికాండం, రెండోది మత్తయి శుభవార్త. ఆదికాండం పాత నిబంధనకు ప్రారంభ గ్రంథమైతే, మత్తయి శుభవార్త కొత్త నిబంధనకు మొట్టమొదటి గ్రంథం. మీకు ఒక చిన్న సలహా. ఆదికాండమంతా మీరు ఏకబిగిని ఒక్కసారి చదివేసేయండి. ప్రయత్నం చేసి చూడండి. ఆదికాండం బైబిలులో ఆది గ్రంథం. ఈ గ్రంథమంతా సంక్షిప్తంగా దృంగ్మాత్రంగా మీకు చూపుతాను.
ఆదికాండంలో ఎన్నో ఆరంభ విశేషాలు ఉన్నాయి. మొట్టమొదటిసారి పేర్కొనబడిన విషయాలు, దేవుడు చెప్పినవి చేసినవి ఇందులో ఉన్నాయి. సృష్టి, మానవుడు, స్త్రీ, పాపం, సబ్బాతు, వివాహం, పని, నాగరికత, హత్య, బలి, జాతులు, భాషలు, విమోచన, పట్టణాలు మొదలైన మాటలు ప్రప్రథమంగా ఈ గ్రంథంలో ప్రయోగించబడడం గొప్ప విశేషం. మానవ చరిత్రలో మొదటి కుటుంబాల జాబితా పదే పదే పేర్కొనబడుతుంది. చరిత్రలో అవి తొలి రోజులు. మనమంతా ఆ జాబితాకు పొడిగింపు, కొనసాగింపు. అసలు ఆదికాండం ప్రథమ మానవుల జీవిత చరిత్రల సంపుటం అని చెప్పవచ్చు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, ఫరో, యాకోబు సంతానం, వీరు 12. యోసేపు దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తూ వచ్చిన వైనం. అలాగే ఇస్సాకు, యాకోబు, యోసేపు వీరి వ్యక్తిగత జీవితాలు, వారి అనుభవాలు. అంతేకాదు, వీరితో సంబంధ బాంధవ్యాలు ఉన్న వారి వృత్తాంతం, లోతు, అబీమెలెకు, పోతిఫరు, పానదాయకుడు, భక్ష్యకారుడు, ఫరో, దేవుడు ఆశీర్వదించిన ఎందరో ఆదికాండంలో మనకు కనపడే వ్యక్తులు. వీరు వాస్తవ వ్యక్తులు. వీరి జీవితాలు వాస్తవ గాథలు. మన బతుకులకు ఎంతో దగ్గరగా ఉన్న వ్యక్తులు బైబిలు గాథలలోని మనుషులు. మరో మాట, నిబంధన అనే పదం ఈ గ్రంథంలో ఎంతో అర్థవంతమైనది. అబ్రహాము మొదలైన గోత్రకర్తలకు దేవుడు సాక్షాత్కరించాడు. ఈ గ్రంథంలో దేవుని బలిపీఠం పలుచోట్ల మనకు కనిపిస్తుంది. కుటుంబాలలో గృహఛిద్రాలు, అసూయలు, కక్షలు, కార్పణ్యాలు కూడా కానవస్తాయి. ఈ గ్రంథమందంతటా ఈజిప్టు ప్రసక్తి ఎక్కువగా ఉంది. పాపమంటే దేవునికి ఎంత అసహ్యమో కన్నులకు కట్టినట్లు ఈ గ్రంథంలో అడుగడుగునా కానవస్తుంది. దైవ సంకల్ప పరిణతి స్పష్టంగా దృగ్గోచరమవుతుంది. గ్రంథమంతా మీ మనస్సులో ఉండాలి. ఇందలి కథా సంవిధానం మీకు అవగాహన కావాలి. ఇల్లు కట్టేవానికి సామగ్రిని గురించిన పూర్తి జ్ఞానం ఉండాలి కదా. మన మనస్సు దూరదర్శిని, సూక్ష్మదర్శిని అయిపోవాలి. ప్రతి చిన్న సంఘటన పెద్దది చేసి చూడాలి. ప్రతి పెద్ద సంఘటన చిన్నదిగా చేసుకుని చూడగలగాలి. బైబిలు ప్రపంచంలో మనం మంచి ముత్యాల వర్తకులం. బైబిలు అనే మహాగనిలో మనం అమూల్యమైన ఖనిజాలను త్రవ్వి వెలికితీస్తాము. సాహసికులం, శ్రామికులం.
నేటి విద్యా విధానంలో ఎన్నెన్నో కొత్త ప్రయోగాలు చేస్తున్నారు. విద్యార్థులకు జటిలమైన శాస్త్రీయ విజ్ఞానాన్ని రంగరించి పోస్తున్నారు. అలాంటప్పుడు బైబిలు నందలి దేవశాస్త్రాన్ని పలు విధాలుగా ప్రజలకు వంటబట్టేటట్లు నేర్పటం మన విధ్యుక్తం. అందరికీ బైబిలు అర్థం కావాలని, బైబిలు సత్యాలు ప్రజల హృదయాలపై అచ్చొత్తించాలని మా తపన. బైబిలు పరిభాష మన కమ్మని తెలుగు భాషలో భాగమైపోవాలని, సమకాలీన భాషలోకి బైబిలు నుడికారం చొరవ చేసుకుని పోవాలని మా ప్రార్థన, మా కృషి. ఆదికాండం రెండు భాగాలుగా చేసి చదువుకోవాలి. మొదటి 12 అధ్యాయాలు ఒక భాగం, మిగతా 38 అధ్యాయాలు రెండో భాగం. సృష్టి కథనం నుండి అబ్రహాము వరకు మొదటి భాగమైతే, అబ్రహాము నుండి యోసేపు వరకు రెండో భాగం. మొదటి భాగంలో మనకు ఎదురయ్యే అంశాలు నాడు నేడు అందరి నోళ్లలో నానుతున్నవే. సృష్టి, పతనం, జలప్రళయం, బాబెలు గోపురం మొదలైన అంశాలు, అందలి వాస్తవాలు నాడు నేడు ఒకే రీతిగానే ఉన్నాయి. వీటిని గురించిన చర్చలు సమకాలికమైనవి. ఇక రెండో భాగంలోని వ్యక్తులు అబ్రహాము విశ్వాసానికి పెట్టింది పేరు. అసలాయన విశ్వాసులకు తండ్రి, జనకుడు. ఇస్సాకు ప్రియకుమారుడు, యాకోబు ఏర్పరచుకొనబడిన సుశిక్షితుడైన కుమారుడు, యోసేపు శ్రమబాధితుడు, తొట్టతుదకు మహిమలో ప్రవేశించినవాడు. ఇక మూడో విభజన ఉంది. ఇది కాలానికి సంబంధించింది. ఆదికాండంలోని మొదటి అధ్యాయాలు 2000 సంవత్సరాల గాథ. 2000 సంవత్సరాలకు పైగా ఈ సంఘటనలన్నీ జరిగాయి. 11వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు 350 సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఆదికాండం గ్రంథంలోని మొదటి 11 అధ్యాయాలలో మొత్తం కాలంలో సగానికి పైగా గడిచింది. ఇదో గొప్ప విశేషం. ఈ విశ్వం, సృష్టి విధానం, దానికి సంబంధించిన వివరాలు మొదటి భాగంలో వర్ణించబడితే, రెండో భాగమందు మానవుడు, మానవ జాతి, మానవీయ వ్యవస్థ, జాతులు, జాతీయ వైఖరులు రెండో విభాగంలో చోటు చేసుకున్నాయి. చూచాయగా యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వపు నీడలు పారిన రేఖాచిత్రాలు కనిపిస్తూనే ఉంటాయి. సృష్టించబడిన చరాచర జగత్తునందు దేవునికి ఉన్న ఆసక్తి కంటే ఒక వ్యక్తిగా అబ్రహాముపై దేవునికి ఎక్కువ ఆసక్తి ఉందని మనకు ఇట్టే తెలిసిపోతుంది. అంతేకాదు, పాత నిబంధనలో కొట్టవచ్చినట్లు కనపడే మరో రహస్యం ఉంది చెప్పనా? దేవునికి నీవు నేను అంటే అమితమైన ఆసక్తి, ప్రేమ, శ్రద్ధ, అనురాగం.
ఈ విస్తృతమైన విశాల ప్రపంచం మీద దేవుడు శ్రద్ధ చూపుతాడు నిజమే కాని, సోదరుడా సోదరి, నీకు క్షేమము, భద్రత, నిత్య శ్రేయస్సు, మహిమోజ్వల భవిష్యత్తు సంతరించి పెట్టాలని దేవుని ఆశయం. సరే, కొత్త నిబంధన చూడండి. 4 సువార్తలలో కలిసి మొత్తం 89 అధ్యాయాలున్నాయి. అయితే వీటిలో 4 అధ్యాయాలలో యేసు ప్రభువు జీవితంలోని 30 సంవత్సరాల కాలాన్ని చూడగలం. మిగతా 85 అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివరి 3.5 సంవత్సరాల వృత్తాంతం చూడగలం. మొత్తం 27 అధ్యాయాలలో ఆయన జీవితంలోని చివరి 8 రోజుల సంఘటనలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఇంతకు దేవుని ఆత్మ ఏ అంశం మీద తన ఆసక్తిని కేంద్రీకరించాడో చెప్పండి చూద్దాం. యేసుక్రీస్తు జీవితంలోని చివరి 8 రోజుల వృత్తాంతం పరిశుద్ధాత్మ ఎంతో శ్రద్ధాసక్తులతో రాయించాడని మీకు వెంటనే తెలిసిపోతుంది. ఈ వృత్తాంతం 27 అధ్యాయాలలో పొందుపరచబడి ఉంది. అందులోని అంశములేవి? యేసు ప్రభు మరణం, ఆయనను సమాధి చేయటం, ఆయన పునరుత్థానం, ఇవే ఎక్కువగా చెప్పబడినాయి. శుభవార్తలో ఈ 3 సంఘటనలే రక్షణాత్మకమైన సత్యాలు. దేవుడు ఈ 4 సువార్తలను మనకు ఎందుకు ఇచ్చాడనుకుంటున్నారు? యేసు మీ పాపముల నిమిత్తమే చనిపోయాడని, ఆయన చనిపోయి తిరిగి సజీవంగా లేచినందుచేతనే మనము నీతిమంతులమని పరిగణించబడ్డామని మనము తెలుసుకోవాలని ఈ సువార్తలు 4 మన కోసం రాయబడ్డాయి. అది సంగతి. ఈ ప్రాముఖ్య సత్యాన్ని మనము ఎన్నడూ మర్చిపోకూడదు. ఇప్పుడు పాత నిబంధనలోని మరో వాస్తవం మీ దృష్టికి తెస్తాము. ఆదికాండములోని మొదటి 11 అధ్యాయాలు బైబిలు గ్రంథమంతటికి ఉపోద్ఘాతము, అవతారిక. ఈ 11 అధ్యాయాలు మనం క్షుణ్ణంగా, కూలంకషంగా, పరిశీలనాత్మకంగా పఠిస్తాము. ఆదికాండం బైబిలు కథా సర్వస్వానికి మూలం, మూల బీజం అని చెప్పవచ్చు. ఆదికాండమందే బైబిలు యొక్క మౌలిక ఆధారం ఉంది. బైబిలు గ్రంథమంతటికీ జన్మస్థానం ఆదికాండమే. బైబిలు పుష్పమైతే దాని మొగ్గ ఆదికాండం. దైవ సంకల్పం ఆదికాండంలో మొదలై బైబిలంతటికీ వ్యాపించింది. సత్యానికి అంకురం ఆదికాండంలోనే ఉంది. కుటుంబాల వారీగా వంశవృక్ష శాఖలు, శాఖోపశాఖలు గ్రంథస్థం చేయబడి మనకు అందించబడినవి. ఇది కుటుంబాల గ్రంథం. ఇది ఆశ్చర్యం గొలిపే గ్రంథం. ఇదే దృక్పథంతో బైబిలు అధ్యయనానికి, విశేషించి ఆదికాండం పఠనకు మనం ఉపక్రమిస్తున్నాము. భూమ్యాకాశాలతో మొదలైన గాథ.
ఇప్పుడు మనం మొదటి అధ్యాయం చదువుకుంటాము. సృష్టి కథనం ఈ అధ్యాయంలో ఉంది. దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. దేవుడు సృష్టికర్త. సృష్టించటం, చేయటం అనే మాట హీబ్రూ భాషలో బారా. ఈ మాట ఈ అధ్యాయంలో 3 సార్లు వస్తుంది. భూమి నిరాకారమై శూన్యమై ఉన్నప్పుడు దేవుడు చేసిన ఈ సృష్టి రెండోది. మొదటి రోజు వెలుగు, రెండో రోజు అంతరిక్షం, మూడో రోజు మొక్కలు వృక్షాలు, నాలుగో రోజు సూర్యచంద్ర నక్షత్రాదులు, ఐదో రోజు జంతు ప్రాణులు, ఆరో రోజున మానవుణ్ణి దేవుడు చేశాడు. ఇప్పుడు వివరాలు వినండి. మోషే రాసిన ఈ గ్రంథంలో అంతటా నిబంధన దేవుడైన యెహోవా హస్తం కనపడుతుంది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. బైబిలులోని ఈ ప్రారంభ వాక్కు ఎంతో అర్థవంతమైనది. ఇది నిరాక్షేపణీయమైన మాట. దేవుడు ఆదియందు సృష్టించినవి రెండు, ఆకాశము, భూమి. 5 మాటల్లో దేవుని సృష్ట్యారంభమును గురించి బైబిలులో చదువుతున్నాము. గమనించాలి, ఇది అంతరిక్ష శాస్త్రానికి భూగర్భ శాస్త్రానికి వాచక పుస్తకమేమీ కాదు. బైబిలు దేవుని వాక్యమని నమ్మేవారికి, విశ్వాసులకు ఈ మాట జటిలం కాదు, సులభగ్రాహ్యమే. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరుగని శాస్త్రజ్ఞులు సృష్టిక్రమాన్ని సరిగా అర్థం చేసుకోజాలరు. వారి ఊహపోహలు వాస్తవానికి భిన్నమైనవి. దేవుని సృష్టి రహస్యాన్ని విడమరిచి చెప్పాలంటే ఆ దేవుణ్ణి ఎరిగి ఉండాలి కదా. జీవశాస్త్ర పరిణితి అని కొందరంటే, మరి కొందరేమో శాస్త్ర విజ్ఞానానికి బైబిలుకు మధ్య రాజీ చేసే ప్రయత్నాలలో తికమక పడుతున్నారు. దేవుడు యోబును ఒక ప్రశ్న అడిగాడు. అది ఈ శాస్త్రవేత్తలు వింటే బాగుండు. యోబు 38వ అధ్యాయం 4వ వచనం. ఇదిగో యోబు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడ ఉన్నావు? నీవు వివేకవంతుడివైతే ఇది చెప్పు అంటే దేవుడు మనిషిని నిలదీసి అడుగుతున్నాడు. మానవా, ఈ సృష్టికి ఆరంభము ఏమిటని పరిశోధిస్తున్నావా? నీవు చేస్తున్న పనేమిటి? నీ అజ్ఞానాన్ని పెద్ద పెద్ద మాటలతో కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నావు. దీనివల్ల నీకు గాని ఇతరులకు గాని పిసరంత ప్రయోజనము కూడా ఉండదు. ఎవరో మేధావి ఈ శతాబ్దం ప్రథమ దశకంలో పుస్తకం రాస్తూ సృష్టి మర్మం నాకు తెలిసిపోయింది అన్నాడు. అంతే, అతడే పోయాడు. ఇంతవరకు ఎవరూ అలాంటి ప్రకటన చేయటానికి సాహసించలేదు.
సృష్టికి ఆరంభంలో ఏదో విస్ఫోటనం వచ్చింది అంటావా? అది హాస్యాస్పదమైన సిద్ధాంతం. ఈ రోజున భాషా పదాలకు అర్థం చెప్పే నిఘంటువు ఉంది. అది ఎలా వచ్చింది అంటే ఎవడో అన్నాడట, ముద్రాలయంలో విస్ఫోటనం వచ్చింది, దానితో ఈ పదకోశం పుట్టుకొచ్చింది అని. ఇది భావ వైకల్యమా లేక చిత్తభ్రమా ఏమో, ఎటూ అంతుబట్టని మాటలివి. దేవుని విషయానికి వచ్చేసరికి కొందరు శాస్త్రజ్ఞుల మాటలు ఎంతో అశాస్త్రీయంగా ధ్వనిస్తాయి కదూ. మనిషి జంతుస్థితి నుండి పరిణతి చెందాడా లేక వృక్షసంతతి నుండి పరిణతి పొందాడా? ఈ మీమాంస వల్ల మనం సాధించగలిగింది ఏదీ లేదు. ఈ మేధావుల వాదాలు నిరాధారమైనవి. వీరి శాస్త్రీయ విశ్వాసానికి సరైన పునాది లేదు. వేదాంతులు రెండు గుర్రాల స్వారీ అట్టే కాలం చేయలేరు. సత్యం అసత్యం మిశ్రమమంతా అసత్యమే అవుతుంది. కొందరంటున్నారు, సృష్టి ఆరంభమై ఇప్పటికి ఎన్ని సంవత్సరాలైందో కనిపెట్టాము. క్రీస్తుపూర్వం 4004 సంవత్సరంలో సృష్టి ఆరంభమైంది. మరికొందరు సృష్టి దానంతట అదే ఎక్కడో సముద్ర గర్భంలో ప్రారంభమైంది. ఈ సిద్ధాంత రాద్ధాంతాల ఎడారిలో దారి తెన్ను తెలియక అయోమయావస్థలో ఉన్న వీరికి దేవుడే మార్గదర్శకుడవాలి, గత్యంతరం లేదు. సృష్టి ఎక్కడో చెత్తకుండీలో మొదలైంది అంటే ఎలా నమ్మగలం చెప్పండి? దేవుడు చెప్పిన మాటే నమ్మదగింది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు అంతే. శూన్యములో నుంచి దేవుడు సృజించాడు. బారా ఎప్పుడు అనే ప్రశ్న నిత్యుడైన దేవునికి ఎలా ధ్వనిస్తుంది? నిత్యత్వంలో కాలమంతా ఒక బిందువు. మానవుడు తాను మితులకు లోనై ఉండి నిత్యత్వాన్ని గురించి తర్జన భర్జనలు చేయటము అవివేకమే అనిపించుకుంటుంది. ఓ మానవా, నీవు ఒక్క నక్షత్రాన్నైనా కదిలించగలవా? అరణ్యమందలి ఒక్క ఆకుకు రూపకల్పన చేయగలవా? పర్వతాన్ని కదిలించగలవా? సముద్రాన్ని ఇంకిపో చేయగలవా? దేవుని మహావ్యక్తిత్వం ముందు నీవొక మరుగుజ్జువు. సూర్యోదయ సూర్యాస్తమయాలను నీవు శాసించలేవు. ప్రకృతి ధర్మాన్ని, సృష్టి గమ్యాన్ని నీవు నిరోధించలేవు. దేవుని ముందు నీవు అవాక్కయిపోక తప్పదు. నమ్మి తీరాలి. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు.
కీర్తన 8 వచనం 3లో వాగ్గేయకారుడైన దావీదు అన్నాడు, దేవా, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రాలను నేను చూడగా, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకోటానికి అతడు ఏపాటివాడు? నీవు నరపుత్రుణ్ణి సందర్శించడానికి అతడు ఏపాటివాడు? 19వ కీర్తన మొదటి వచనంలో దావీదు రాజు అన్నాడు, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుస్తున్నది. రోమాపత్రిక మొదటి అధ్యాయం 20వ వచనంలో పౌలు అన్నాడు, దేవుని అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వల్ల తేటపడుతున్నాయి గనుక వారు నిరుత్తరులు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనంలో ఇదే సత్యం పునరుద్ఘాటించబడింది. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అని, అందును బట్టి దృశ్యమైనది కనబడే పదార్థాల చేత నిర్మించబడలేదని విశ్వాసము చేత గ్రహించుకుంటున్నాము. సోదరీ సోదరులారా, ఆదికాండమందలి సృష్టిగాథను విశ్వాసంతో అంగీకరించండి, ఆశీర్వాదాలు అనుభవించండి. దేవుని అతీత జ్ఞానాన్ని విశ్వాసంతో అంగీకరించటమే మన విధ్యుక్తం, మన కర్తవ్యం. లోకంలోని విభిన్న సాంస్కృతిక సాంప్రదాయాలలో, మతవేదాంతాలలో, సృష్టిగాథలలో కొన్ని పోలికలు కానవస్తాయి. అయితే బైబిలులోని సృష్టిక్రమ వృత్తాంతానికి ఇవి అపభ్రంశ రూపాలుగా కనపడుతున్నాయి. బబులోనులో ప్రచారంలో ఉన్న సృష్టిగాథలను పరిశీలిస్తే మనకు ఒక విషయం స్పష్టంగా గోచరిస్తుంది. బబులోను గాథలలో ఆరంభమందు అల్లకల్లోలం ఉందని చెప్పబడింది. అయితే బైబిలులో భూమికి ఆకారము, సౌందర్యము ఉన్నట్లు చెప్పబడింది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృష్టించాడు. అవి దేవుని సృష్టి. ప్రకృతి శక్తులను దేవుడు చేశాడు, గాని ప్రకృతి శక్తులు దేవుళ్లు కావు. ఇది బైబిలు వివరణ. బబులోనులో బహుదేవారాధన ఉంది. అయితే ఆదికాండమందు దేవుడు ఒక్కడే. ఆదియందు దేవుడు. దేవుడు అన్నాడు, అన్నట్లే జరిగింది. బైబిలులోని దేవుడు పవిత్రుడు, రక్షకుడు, ప్రభువు, విమోచకుడు. బైబిలులోని సృష్టిగాథను శాస్త్ర విజ్ఞానము సైతం సమర్థిస్తున్నది. దేవుణ్ణి, దేవ ప్రత్యక్షాన్ని అంగీకరించాలి. ఇది దేవశాస్త్రం. శాస్త్రీయమైనదే దేవుని వాక్యం. మానవ పతనం, పాపము యొక్క దుష్ఫలితం, కన్యక గర్భధారణ అనే సత్యాలను కాదనే ఏ వేదాంతమైనా మనకు గిట్టదు.
మానవ కల్పితమైన ఊహాజన్యమైన సిద్ధాంతాలు దేవుని సృష్టి మర్మమును బయలుపరచనేరవని విశ్వాసులందరూ నమ్ముతారు. దేవుడు శూన్యంలో నుంచి సృష్టించాడు. పదార్థములో నుండి దేవుడు జీవమును తేలేదు. జంతువృక్ష జీవం వేరు, మానవ జీవం వేరు. ఈ విషయాలను మా శ్రోతలు మరిచిపోకూడదని మనవి చేస్తున్నాము. మానవునికి స్వయం చైతన్యమున్నది, స్వయం నిర్ణయ స్వేచ్ఛ ఉంది. అది జంతు సృష్టికి లేదు. ఇప్పుడు మరో ప్రశ్న తలెత్తుతోంది. ఇదంతా చెబుతున్నారు, బాగానే ఉంది. మరి అసలు దేవుడెందుకు ఈ సృష్టిని చేసినట్లు? దేవుని ఉద్దేశ్యమేమిటి? దీనికి బైబిల్ సూటిగా జవాబిస్తుంది. దేవునికి అలా సృష్టించటం ఆనందం. అది ఆయన ఇష్టం, అభీష్టం. ప్రకటన 4వ అధ్యాయం 11వ వచనం. ప్రభూ మా దేవా, నీవు సమస్తమును సృష్టించావు. నీ చిత్తమును బట్టే అవి ఉన్నాయి, నీ చిత్తమును బట్టే సృష్టించబడినవి. గనుక నీవే మహిమా ఘనత ప్రభావములు పొందనర్హుడవు అంటూ 24 పెద్దలు ఆయన పాదాల దగ్గర తమ కిరీటాలుంచి నమస్కరించారు. తాను చేసిన సృష్టిని చూచుకుంటే దేవునికి ఎంతో ఆనందం. ప్రకృతి శోభ సృష్టికర్తకు ఎంతో ఆనందదాయకం. సృష్టించాలి అనుకున్నాడు, సృష్టించాడు. మనం ఫలాని స్థలంలో పుట్టాలని కోరుకుంటే దేవుడు ఆయా స్థలాల్లో మనల్ని పుట్టించి ఉండలేదు. అది ఆయన చిత్తం, ఆయన ఇష్టం. తాను చేసిన సృష్టి తనను మహిమపరచాలని ఆయన కోరుతున్నాడు. దేవుడు ఈ జగతిని సృజించినప్పుడు యోబు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనంలో చెప్పినట్లు ఉదయ నక్షత్రాలు ఏకంగా కూడి పాడాయి. అప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వానాలు చేశారు. అప్పుడు దేవుడు ఈ జగత్తుకు మూలరాయి వేశాడు. యెషయా ప్రవక్త పలికాడు, 43వ అధ్యాయం 7వ వచనం. యెహోవా అన్నాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా పేరు పెట్టబడిన వారినందరినీ తెప్పించు. నేనే వారిని కలుగజేశాను, వారిని పుట్టించిన వాడను నేనే. ఈ విశ్వమంతటినీ దేవుడు తన మహిమ కోసమే సృజించాడు. మనిషిని దేవుడు సహవాసం కోసం సృజించాడు. మానవతపై దేవునికి ఎంతో ప్రేమ. మనిషిని దేవుడు అందుకనే నైతిక జీవిగా, స్వేచ్ఛాజీవిగా సృజించాడు.
మనలను మరమనుషులుగా దేవుడు చేయలేదు. మనం యంత్రాలము కాము, మూగబొమ్మలము కాము. మానవుడు నైతిక స్వేచ్ఛ గలవాడై తనను కావాలని కోరుకుంటాడని దేవుడు ఆశించాడు. మానవుడు దేవుణ్ణి ప్రేమించి సేవించాలని దేవుని చిత్తం. సోదరుడా, సోదరి, బహిరంగంగా యేసు నాకు కావాలి అని నీవు కోరుకోవచ్చు గదా. సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మటం అంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తును నమ్మటమే. ఆయనను స్వయంవరంలోలాగా వ్యక్తిగతంగా కోరుకోవటమే. దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛ సద్వినియోగం కావాలంటే యేసుక్రీస్తును స్వీకరించాలి, గత్యంతరం లేదు. గుర్తుపెట్టుకోండి, ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. ఈ వచనం బైబిలు ప్రపంచానికి ముఖద్వారం. దేవుడు సృష్టికర్త. దేవుని వద్దకు రాగోరే వారందరూ దేవుడు ఉన్నాడని నమ్మాలి గదా. ఆదియందు అనే దానికి తేదీ లేదు. దేవుడు శూన్యంలో నుంచి ఇదంతా సృజించాడు. 3 సార్లు ఈ మాట ప్రయోగించబడింది. దేవుడు సృష్టించాడు. నేటి సందేశం ఇంతటితో ఆపుతాను. ప్రార్థన చేసుకుందాం. సృష్టికర్తవైన దేవా, నీ సృష్టినైన నేను నిన్ను స్తుతిస్తున్నాను. క్రీస్తునందు నేను నీ బిడ్డనవటానికి నన్ను ఆయత్తపరచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.